కుంభరాశి వారికి సెప్టెంబర్ పదమూడవ తేదీ శనివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి దినఫలితాల ప్రకారం మీకు వృత్తిపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది, ప్రయాణాల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు వహించాలి, అలాగే ఊహించని ఫోన్ కాల్ ద్వారా ఈ వార్త అండి, మీరు అసలు ఊహించి ఉండరన్నమాట. రేపటి రోజున ఏం జరగబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకుంటున్నామండి. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో అందరూ అంటే ఎవరైతే చూడ్డానికి వచ్చారో వాళ్ళందరూ కూడా తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. కుంభరాశి వారి దినఫలితాలు రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు. ఆలోచన విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అంటే ఈ రాశి వారు ఎప్పుడు కూడా అందరినీ చాలా గుడ్డిగా నమ్ము నమ్ముతూ కూడా ఉంటారనమాట. ఇది వీరికి ఒక మైనస్ అని కూడా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ రాశివారు అంటే మనస్తత్వం గురించి ఇప్పుడు మనం ఏదైనా తెలుసుకుంటే కనుక లోతైన ఆలోచనలు చేసే స్వభావం అండి, భావోద్వేగ పరులు. కానీ బయటకు ఎక్కువగా చూపించరని కూడా చెప్పుకోవచ్చు. కష్టాల్లో ధైర్యంగా నిలబడి గుణం ఉంటుంది. స్నేహం చేస్తే హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా చేస్తారనమాట. ద్రోహం అనేది అసలు చేయరండి. చాలా గోప్యతగా ఇష్టపడే స్వభావం కలిగి ఉంటారు. అనేక ఆలోచనలను బయట పెట్టాలనుకుంటారు. శక్తివంతమైన సంకల్పం ఎప్పుడైనా అడ్డుకున్నా కూడా ఆగ ఆగకుండా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే కలిసి వచ్చే రంగులు రేపటి రోజున ఎరుపు, నీలం, కాషాయం. అదృష్ట సంఖ్యలు వచ్చేసి మూడు మరియు ఐదు అనమాట. ఈ రంగులు ధరించడం, ఈ సంఖ్యకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయడం మీ యొక్క కుంభరాశి వారికి శుభప్రదమని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారికి సెప్టెంబర్ పదమూడు శనివారం రోజు ఇప్పుడు ఎలా ఉందో పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు ఆర్థిక పరంగా కొంత ఉపశమనం కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎప్పటి నుంచో నిలిచిపోయినటువంటి ఒక బాకీ మీ చేతికి తప్పకుండా రావచ్చు అనమాట. అనుకుని చిన్న లాభం వస్తుంది, కానీ పెద్ద పెట్టుబడులు ఈరోజు పెట్టకపోవడం చాలా మంచిదండి. ఖర్చులు మాత్రం కాస్త ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాలపై వ్యాపార వ్యా వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఆర్డర్లు లేదా డీల్ ఏర్పరచుకునే అవకాశం ఉంటుందండి. కుటుంబంలో ఆనందభరితమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుందన్నమాట. ఒక శుభవార్త గృహంలో వినిపించే అవకాశం కూడా ఉంటుంది. అది ఉద్యోగం, సంతానం, వివాహం లేదా బంధువుల కలయిక రూపంలో కావచ్చు. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువులు లేదా స్నేహితుల నుండి ఒక శుభ శుభ సమాచారం వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. పెద్దల ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది. అయితే చిన్న చిన్న మాటలతో వాదనలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క రాశివారి ఉద్యోగ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుందాం. రేపటి రోజున అంటే పనిలో చురుకుదనం కనిపిస్తుందండి. సీనియర్ల నుండి మీ పని అంటే మీ పనితీరుకు ప్రశంస లభించే అవకాశం కూడా ఉంటుంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్లు కానీ శుభ సమాచారం రావచ్చు. సహచరులతో చిన్న అపార్థాలు కూడా మాటలతో జాగ్రత్త అనేది అవసరం అని కూడా చెప్పుకోవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆశాజనకమైనటువంటి సమాచారం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వృత్తి వ్యాపార పరంగా ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వ్యాపారవేత్తలకు ఈరోజు కొత్త ఒప్పందాలు, కొత్త పరిచయాలు లభించే సూచనలు అయితే ఉన్నాయండి. భాగస్వామ్య వ్యాపారాలలో కొంత నిర్ణయాత్మకమైన చర్చలు అయితే జరుగుతాయండి. కొంతకాలంగా ఆగిపోయినటువంటి డబ్బు పనులు వసూలు అవ్వచ్చు అన్నమాట. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి. Marketing, real estate, contract sales అలాగే ఇలా రంగాల్లో ఉన్నటువంటి వారికి అదృష్ట బలం అనేది తప్పకుండా తోడవుతుంది. మొత్తంగా చూసుకుంటే ఈ యొక్క KumbhaRashi వారికి సెప్టెంబర్ పదమూడు శనివారం రోజు ఉద్యోగంలో స్థిరత్వం, వ్యాపారంలో లాభం కనిపిస్తుందన్నమాట. ప్రేమ వ్యవహారాల పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం కనపడుతుందండి. ప్రియమైన వారితో గడిపే సమయం ఆనందం, అలాగే అర్థం, సాన్నిహిత్యం లభిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. కొంతకాలంగా దూరం దూరం దూరంగా ఉన్నటువంటి వారు తిరిగి కలిసే అవకాశం కూడా ఉంటుంది. సింగిల్గా ఉన్నవారికి ఒక అప్రత్యక్ష పరిచయం ద్వారా బంధానికి దారితీస్తుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. కానీ అవసరం లేని అనుమానాలు పెట్టుకోవద్దు, లేకపోతే సంబంధం దెబ్బతింటుంది. దాంపత్య జీవితం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్య ఒక చిన్న చిన్న తగాదాలు తొలగిపోవడం మొదలవుతున్నాయండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఈరోజు మంచి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే కలిసి నిర్ణయాలు చేయడం, కలిసి నిర్ణయాలు తీసుకోవడం ఆనందం పెరుగుతుందన్నమాట. పిల్లలపై, సంబంధాలపై శుభవార్తలు వచ్చే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. దాంపత్య జీవితంలో ప్రేమ అభిమానాలు గాఢమవుతాయండి. మొత్తంగా చూసుకుంటే ఈ యొక్క KumbhaRashi వారికి రేపటి రోజున ప్రేమ, దాంపత్యం రెండు కూడా శుభప్రదంగా ఉంటాయన్నమాట. ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా సాధారణ స్థిరత అయితే ఉంటుందన్నమాట. పెద్ద సమస్య ఏది కనిపించట్లేదు. మానసిక ఒత్తిడి, ఆందోళనలు ఎక్కువగా కనిపించవచ్చండి. జీర్ణ సంబంధ సమస్యలు అంటే గ్యాస్ట్రిక్ కానీ, అజీర్ణం కానీ, ఆమ్లత్వం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా పనిచేసే వారికి బాడీ పెయిన్స్ లేదా నడుము నొప్పి రావచ్చు. వర్షాకాలంలో కావడంతో జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి రోజు అనమాట. రేపటి రోజున గోరువెచ్చని నీరు తాగడం కానీ, తేలికపాటి ఆహారం తీసుకోవడం కానీ, ఎక్కువ మసాలా, ఆయిల్ ఫుడ్ ఐటమ్స్ తీసుకోకూడదు. యోగా, ప్రాణాయామం చేయడం చాలా మంచిది. మానసిక ప్రశాంతత అయితే వస్తుంది. పని మధ్యలో ఉన్న విరామాలు తీసుకోవాలి. రాత్రి ఎక్కువగా సేపు మేలుకోకుండా తగినంత నిద్రపోవాలి. వర్షంలో తడవకుండా జాగ్రత్త పడాలి, లేదా జలుబు అనేది తప్పకుండా వస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఈ యొక్క KumbhaRashi వారికి రేపటి రోజున తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించాలన్నమాట. ఇంకా రేపటి రోజున దానికి విశ్రాంతి ఇవ్వడం చాలా మంచిది. అలాగే ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో ఒక పరిణామం చోటు చేసుకోబోతుందండి. అంటే ఒక కొత్త ఉద్యోగ బిజినెస్ కావచ్చు, శుభవార్తలు అయితే రావచ్చు అనమాట. చాలా రోజులకు ఎదురు చూసినటువంటి అప్పుల నుండి విముక్తి లేదా డబ్బు రాబడి సమాచారం కూడా రావచ్చు. దూరమైన బంధువులు లేదా స్నేహితులు మీతో సంబంధం తిరిగి కొనసాగించవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వార్త అనేది మీకు, అంటే ఉదాహరణకు వివాహం, సంతానం, ఇలా విజయవార్తలు మీ చెవిలో తప్పకుండా పడవచ్చని చెప్పుకోవచ్చండి. విద్యార్థులకు ఎగ్జామ్స్ లేదా ఉద్యోగ ఫలితాల విషయంలో సంతోషకరమైనటువంటి కాల్ ఒక అవకాశం అనేది వస్తుందన్నమాట. ఏదైనా అంటే ఒక కాల్ లెటర్స్ కానీ ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో వచ్చే మార్పులు అంతా ఇంత కాదండి. ఎదురు చూసినటువంటి అదృష్టం అనేది మీకు తప్పకుండా తలుపు తెరుచుకుంటుంది అని కూడా ఒక మాటలో చెప్పొచ్చు. మీలో కొత్త ధైర్యం, ఉత్సాహం పెరుగుతుందన్నమాట. కుటుంబంలో ఆనందకర వాతావరణం కూడా నెలకొంటుంది. మీ కష్టానికి ఫలితం వచ్చిందనే మాట చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున వచ్చే ఫోన్ కాల్ ఒక అద్భుతమైన మలుపు లాంటిది. శుభవార్త సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. అందులో రేపటి రోజున కొన్ని పూజలు, దానాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
రేపు శనివారం కాబట్టి తప్పకుండా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి తప్పకుండా ఈ యొక్క కుంభరాశి వారి తులసి మాలను సమర్పించండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే గణపతిని కూడా తప్పకుండా పూజించండి. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి లడ్డూను నైవేద్యంగా పెట్టండి. అలాగే గణపతికి కొంచెం నైవేద్యంగా పెడితే చాలన్నమాట, ఉప్పొంగిపోతారండి. అంటే గణపతికి ఎంతో ఇష్టం కాబట్టి మన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని దా దానాలు వచ్చేసి పిల్లలకు విద్యా సామాగ్రి, పుస్తకాలు, పెన్నులు, పెన్సిలు దానం చేయడం వల్ల, ఆహారం దానం చేయడం వల్ల, గణపతికి ఇష్టమైన లడ్డూలు దానం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. స్త్రీలకు ఏదైనా కానీ అంటే చీరలు ఇవ్వడం వల్ల కూడా మీకు అంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు ఇవ్వడం వల్ల కూడా మంచి జరుగుతుంది. గోమాతకు ఆహారం తినిపించడం వల్ల వినాయకుడికి చాలా ఇష్టం అండి. అంటే మనము గోమాతకు అంటే గోపూజ చేయడం వల్ల కూడా మంచి జరుగుతుందండి. ఇంకా ఓం గం గణపతియే నమః అని మంత్రం నూట ఎనిమిది సార్లు జపించండి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజున జరిగేటువంటి కొన్ని పరిణామాల గురించి తెలుసుకుందామండి. ఆశ్చర్యపరిచే శుభవార్త అన్నమాట. ఒక ఫోన్ కాల్ ద్వారా, సందేశం ద్వారా లేదా మీకు ఒక సమాచారం మీ హృదయానికి తప్పకుండా ఆనందంగా నింపుతుందన్నమాట. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. దూరంగా ఉన్న బంధువులు లేదా స్నేహితులు కలిసే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. ఆర్థిక లాభం అండి. అంటే ఎక్కడో ఆగిపోయినటువంటి డబ్బు రుణం తిరిగి వచ్చే సూచన అయితే రేపు కనిపిస్తుంది. ఉద్యోగ వ్యాపారంలో ఊహించని సానుకూల పరిణామాలు కూడా ఉన్నతాధికారుల నుంచి ప్రశంస లేదా కొత్త కాంట్రాక్ట్ లేదా ఆఫర్ అనేది మీకు రావచ్చనమాట. ప్రేమ దాంపత్య జీవితం గురించి వీటిలో ఒక మధురత గురించి అంటే ఆప్యాయతలు తప్పకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా కొంచెం ఉపశమనం కలిగించే అవకాశం కూడా ఉంటుంది. ఒత్తిడిని తగ్గించుకోండి. కొన్ని పూజలు పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. గణపతి పూజ అండి. రేపు ఉదయం ఓం గం గణపతియే నమః అని మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించి గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి లడ్డూని లేదా మోదకాలని నైవేద్యంగా పెట్టాలి. దీపారాధన చేసే సమయంలో ఇల్లు మొత్తం అంటే ఇంటి ముందు దీపం వెలిగించాలి. ఇట్లా చేస్తే దోషాలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. శుభవార్తలు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. హనుమాన్ పూజ కూడా చాలా మంచిదనమాట. ఓం హనుమతియే నమః అని పదకొండు సార్లు జపించి బెల్లం లేదా వడలు, వెన్న నైవేద్యం పెట్టండి. శత్రు అడ్డంకులన్నీ కూడా మీకు తొలగిపోతాయన్నమాట. పేదవారికి అన్నదానం లేదా విద్యార్థులకు పుస్తకాలు ఇవ్వడం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుందండి. సాయంత్రం వేళ ఒక చిన్న దీపం వెలిగించి కుటుంబం అంతా కూడా గణపతికి అష్టోత్తర శతనామావళి చదవడం వలన మంచి జరుగుతుంది. మొత్తానికి రేపటి రోజున మీకు కొత్త మార్పులు, శుభవార్తలు తీసుకొని వస్తుందండి. భక్తితో చేసినటువంటి చిన్న చిన్న పూజలు, దానాలు ఆ శుభాలను మీకు మరింత పెంచుతాయన్నమాట. శుభాన్ని పెంచుతాయండి. ఇంకా రేపటి రోజున శివార్చన కూడా ఎంతో మంచిదండి. ఉదయం పాలు జలంతో శివుడికి అభిషేకం చేయండి. ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే లక్ష్మీ పూజను కూడా చేసుకోండి. సాయంత్రం గోమయం దీపంతో నువ్వుల నూనె పోసి వెలిగిస్తే ధనలాభం తప్పకుండా కలుగుతుందన్నమాట. నవగ్రహ ఆరాధన కూడా చేసుకోండి. నువ్వుల నూనెతో ఎర్రటి జాజి పూలతో నవగ్రహాలను సమర్పించండి. గ్రహ దోషాలన్నీ తప్పకుండా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా కానీ అంటే మీకు చెరకు లేదా పండ్ల దానం వలన కూడా పిల్లలకు పండ్లు పంచడం వలన కూడా సంతా సంతానాభిలాష తప్పకుండా మీకు కలుగుతుందన్నమాట. నువ్వుల నూనె దీపం వెలిగించడం వల్ల సాయంత్రం గృహంలో వెలిగిస్తే చెడు దృష్టి మొత్తం తప్పకుండా తొలగిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. పావురాలకు కనుక లేదా కాకులకు కనుక గింజలు పెట్టడం వల్ల పితృదోషం తగ్గుతుందండి. అలాగే నది లేదా సముద్ర తీరం వద్ద దీపం వెలిగించి మీ మనసులోని గందరగోళం అంతా తప్పకుండా తొలగిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.